కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. పొన్నం ప్రభాకర్ నాయకత్వం వర్ధిల్లాలి. పొన్నం ప్రభాకర్ నాయకత్వం వర్ధిల్లాలి. ఆదిశీన నాయకత్వం వర్ధిల్లాలి. ఆదిశీన నాయకత్వం వర్ధిల్లాలి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, కాంగ్రెస్, జై కాంగ్రెస్. నిర్వాసితులకు 10 కోట్ల డబ్బులు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆల్సిన నాయకత్వం. కలికోట సూరమ్మ ప్రాజెక్టు భూ నిర్వాసితులకు 10 కోట్ల డబ్బులు కేటాయించిన కాంగ్రెస్ పార్టీ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ
అప్పుడప్పుడు ఇక్కడ వత్తు ఫోను
నాయకత్వం, ఆల్సిన నాయకత్వం.
నిన్నటి రోజున ఏదైతే గతంలో చెప్పినట్టుగా గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 37 సార్లు నిరసన చేసి అధికారంలోకి రాగానే ఏదైతే సూరమ్మ చెరువు ప్రాజెక్టుకు సంబంధించి రెండు కుడి ఎడమ కాలువలకు నిన్నటి రోజున 10 కోట్ల రూపాయలు ఏదైతే జగిత్యాల కలెక్టర్ ఖాతాలో ఆల్రెడీ నిన్న ఖాతాలో జమ అయినాయి, గవర్నమెంట్ జమ చేయడం జరిగింది. ఈ జమ చేసిన సందర్భంగా ఏదైతే పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారికి, అలాగే నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే పెద్దలు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రైతులకు ఏదైతే వేములవాడ నియోజకవర్గానికి పెద్ద దిక్కు అయినటువంటి అనునిత్యం ప్రజల వెంట ఉంటూ ప్రజలతో మమేకమై ప్రజలకే తన జీవితాన్ని అంకితం చేసినటువంటి పెద్దలు ఆశీనన్న గారికి ఈరోజు పాలాభిషేకం చేసి కథలాపూర్ మండల రైతుల పక్షాన, కథలాపూర్ మండల ప్రజల పక్షాన పాలాభిషేకం చేసి ఆ 10 కోట్లు రిలీజ్ చేసినందుకు కృతజ్ఞతలు కథలాపూర్ మండల శాఖ తరపున ఏదైతే పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు చేయడం జరిగింది. ఏదైతే గతంలో చెప్పినట్టుగా ఏదైతే అధికారంలో లేనప్పుడు ఆ యొక్క ప్రభుత్వాన్ని మెడలు వంచి చేయించాలి అనే ఉద్దేశంతో అయినా 37 సార్లు కథలాపూర్ మండల నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో పెద్దల ఆశీనన్న గారు పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో నిరసనలు చేసినప్పటికీ ఆ యొక్క ప్రభుత్వం ఇంత చీమ కుట్టినట్టు కూడా లేకుండా ఏ యొక్క రైతులను కొంచెం కూడా ఆదుకోకుండా ఏదైతే ఈ పనులు ప్రారంభించలేదు.
ఏదైతే అధికారంలో లేనప్పుడు అప్పటి పిసిసి అధ్యక్ష పదవిలో ఉన్నప్పుడే రేవంత్ రెడ్డి గారిని వీళ్ళందరినీ తీసుకొచ్చి ఈ యొక్క సమస్యను వివరించి అధికారంలోకి రాగానే త్వరితగతన మొత్తం ఏదైతే 10 కోట్ల రూపాయలు కట్టగానే ఇప్పటికి 6 కోట్ల రూపాయలు ఖర్చు అయినట్టు మొన్ననే ఆ పని జరిగినట్టు పెద్దలు సీనన్న గారు చెప్పారు. ఇంకా 4 కోట్లు అయితే మనకు అక్కడ మత్తడి కానీ ఇట్లాంటి పనులన్నీ జరిగిపోతాయి. వాళ్ళు ఎంతో పెద్ద సభలు పెట్టి ఉసుక కుప్పలు అట్లనే ఉన్నాయి. అవి అది ఓట్ల కోసమే చేసిందే తప్ప ఇంకోటి కాదని ఏదైతే చిత్తశుద్ధితో పెద్దలు ఆశీనన్న గారు Kathalapur మండలం, మేడిపల్లి మండలం, భీమారం మండల రైతుల కోసం ఆదుకోవడానికి ఈ భూ నిర్వాసితులకు భూ సర్వే చేయించి వారికి 10 కోట్లు కేటాయించి ఆదుకోవడం జరిగింది. త్వరలోనే సూరమ్మ చెరువు కుడి ఎడమ కాలువ పనులు కూడా చాలా రైతులను ఆదుకోవడం జరుగుతుంది. మొన్నటి రోజున ఏదైతే వరద కాలువ నీళ్లు లేవని రైతులు అసలే ఆందోళన చెందవద్దు. ఏదైతే వర్షాలు పడగానే వర్షభావంతోనే ఇబ్బంది కానీ తప్పితే ఏమాత్రం కూడా ఇది కాదు. దాన్ని కొంతమంది రైతులను కొంతమంది ప్రతిపక్ష పార్టీలు రెచ్చగొట్టి భిక్షాటన చేయడం కానీ ఇట్లాంటి చేసి రైతులను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఏదైనా సమస్య ఉంటే సామరస్యంగా పరిష్కరించుకొని రైతులకు ధైర్యం చెప్పాలి, సరైన సలహాలు ఇవ్వాలి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు చెప్తూ.